नाजरीन आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल बजम आईना वकील साहब पोस्ट सैयद कुदरत खादरी वकील साहब एक बार फिर करनूल की अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है खबर ये है कि करनूल अर्बन कोऑपरेटिव क्रेडिट सोसाइटी के सबका चेयरमैन बाला राज ने एक प्रेस कॉन्फ्रेंस का इनका ज़िला कलेक्ट्रेट में मनद किया इस मौके पर मीडिया से बातचीत करते हुए उन्होंने कहा कि सबका गवर् गवर्निंग काउंसिल का कोई कनेक्शन नहीं है मौजूदा करनूल अर्बन कोऑपरेटिव क्रेडिट के इरेगुलरिटीज से जो धांधलियाँ वहाँ चल रही हैं उसे पिछली कोऑपरेटिव सोसाइटी काउंसिल गवर्निंग काउंसिल जो है ज़िम्मेदार नहीं है ये कहना था उनका उन्होंने कहा कि पिछले दिनों जो कहा जा रहा है कि इरेगुलरिटीज पिछली सोसाइटीज़ की जानब से की गई हैं ये सरासर गलत है उन्होंने कहा कि जो सोसाइटी जिम्मेदार होना चाहिए उसे जिम्मेदार ठहराना चाहिए ना कि गैर जरूरी तौर पर लोगों पर इल्ज़ाम लगाना अच्छी बात नहीं आप देखिए ये खसूस रिपोर्ट सैयद कुदरतुल्ला खादरी वकील साहब को दीजिए इजाज़त इस मौके पर बाल राजू के अलावा मकबूल नागराज जावेद और दीगर अहम शख्सियात शरीक रहे గత రెండు మూడు రోజుల నుండి పేపర్లలో అర్బన్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన రెండు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల అవకతవకలు జరిగాయని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది దానికి సంబంధించి మేము సభ్యులకు సొసైటీ సభ్యులకు వివరణ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరిగింది ముఖ్యంగా అవకతవకలు జరిగాయని చెప్పేసి పాలకవర్గం ద్వారా మేము డిపార్ట్మెంట్కు ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగిందే మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయలేదు మేము ఎంక్వైరీ చేయమని అడిగాము దాని తర్వాత మాకు ట్వంటీ వన్ ఎంక్వైరీ జరిగింది ట్వంటీ వన్ ఎంక్వైరీలో వాళ్ళు చూపించారు బోగస్ కార్డులు ఏవనేవి చూపించారు ట్వంటీ వన్ ఎంక్వైరీ పైన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేశారు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో మా పైన సెక్రటరీ కానీ క్యాషియర్ కానీ ఎవ్వరు చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ డబ్బు తీసుకున్నారు తిన్నారన్నటువంటి ట్వంటీ ఇది ఆధారాలు చూపించి చెప్పలేదు కూడా వాళ్ళు రికార్డెడ్గా రికార్డ్ చేసిందాగా శిరీష మేడం గారు రికార్డ్ చేశారు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఎటువంటి మా పైన ఇది చూపెట్టలేదు కానీ నేను నాకు జాయింట్ చెక్ పవర్ ఉండాలన్నటువంటి ఒక కాజ్ ఉంది బయలోలో అని చెప్పేసి ఆమె నన్ను ప్రస్తుతం క్రాస్ చేయడం జరిగింది నాకు చైర్మన్గా నాకు మా పాలకవర్గం నన్ను ఎన్నుకొని నాకు చెక్ పవర్ ఇచ్చింది దాదాపు నేను పదకొండు పైన చైర్మన్గా ఉన్నాను ఏ రోజు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ పవర్ సిగ్నల్గా నువ్వు మెయింటైన్ చేస్తున్నావు అని కానీ లేదా మిస్యూజ్ అవుతుంది కానీ మమ్మల్ని వాళ్ళు అడిగింది లేదు మేము రిపో ఎంక్వైరీ చేయమన్న తర్వాత నువ్వు ఒక్కనివే హ్యాండిల్ చేసినావు కాబట్టి దీంట్లో నువ్వు కూడా బాధ్యుడతావు అని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది నేను కూడా ఒక నేరస్తుని మాదిరి రెండు కోట్ల నలభై లక్షలు నేను నేరం చేసిన దాంట్లో నేను కూడా బాగొస్తున్నా అని చెప్పేసి చూపెట్టడం జరిగింది మేము ఎటువంటి మాపైన ఎంక్వైరీలో ఎవరు ఎటువంటి అభియోగాలు చూపెట్టలేదు తర్వాత వాళ్ళు స్టాఫ్ డబ్బు మిస్యూస్ చేసిందని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి ఒక రెండు ఆధారాలు పేపర్లు ఉన్నాయి ఒక ఆధారం ఒక రెండే నిమిషాల్లో నేను మీడియా ద్వారా మీకు తెలియజేస్తాను చేస్తాను మీ పైన ఆరోపణలు కలగల కారణం మీ చెప్పండి

करो चारों बात तो भागोगे चलेंगे तो पता होगा क्या कौन कैसे कार्ड है साइंस आयंगे कार्ड है बारिश आया पांच सौ रुपए है साढ़े सौ रुपए लोग चाहिए चाहिए कार कहाँ है दाखतों को कार देखो रामेश्वर ओ धूप करना है मैं देता हूँ मैं मिला तीज हो अरे मैं मिला तो आ ऑर्डर का ऑर्डर भारत का राजधानी इंडिया ऑर्डर का ऑर्डर है भाई ऑर्डर का ऑर्डर में परफेशन देवा के आगो तो है सर और आज राष्ट्रीय समाचार और राष्ट्रीय दर्शकों का किसी ऑर्डर पर भाई तो हां राष्ट्रीय पत्रिका के चाहिए था और उसको ऑर्डर अलग आली हूं और मैं उसको पेमेंट किए हुए आर्डर कर दिया और आर्डर पर दो कैसे रखें ఇప్పుడు నేను మీకు వినిపించింది సీఈఓ క్యాషియర్ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు మా దగ్గర ఒక కార్డు ఉంది ఇరవై రెండున్నర వేయుది నువ్వు నాకు ఏడున్నర వేయి ఇచ్చి పదహైదు వేలు నువ్వు తీసుకో అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది అది ఆడియో రికార్డు ఉంది మా దగ్గర ఇది కాకుండా డిపార్ట్మెంట్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఆడిట్లో నలభై నాలుగు లక్షల రూపాయలు మీ కలెక్షన్ పైన వీళ్ళు ఉన్నట్లు బోగస్ ఇది చూపెట్టారు దానికి సంబంధించి రెడ్డి గారు ఆడిట్కి సంబంధించిన పేపర్లు ఇవి తర్వాత వచ్చేసి సీఈఓ గారు మాకు తెలియకుండా ఆయన ఇంటి దగ్గర నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు సొంతంగా తెచ్చి కార్డ్ హోల్డర్స్కు కట్టినాడు మరి ఆయన డబ్బు తినకుండా ఆయన ఎందుకు కట్టాడన్న ఈ విషయం మేము ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో రికార్డ్ చేయించాము దానికి సంబంధించిన పేపర్లు కూడా ఉన్నాయి మా దగ్గర కాబట్టి ఈ విషయంలో చైర్మన్గా కానీ వైస్ చైర్మన్గా కానీ మా డైరెక్టర్లుగా కానీ ఎవరికి ఎటువంటి సంబంధం లేదు దయచేసి సభ్యులందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తూ మీడియా ద్వారా మేము తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది నాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం